నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. అమరావతి రాజధానిలో ప్రైవేట్ యూనివర్సిటీలకు వంద ఎకరాల చొప్పున భూములు కేటాయించడం సమంజసం కాదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు తెలిపారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం బాబురావు మీడియాతో మాట్లాడారు. పదివేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని కారు చౌకగా కేటాయించారని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు విద్యార్థులు, ప్రజలకు చెందాలని సూచించారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు, ఉపాధి కోల్పోయిన కూలీలకు ప్రయోజనం చేకూరే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఇందుకోసం స్థానిక విద్యార్థులకి ఫీజుల్లో రాయితీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ యూనివర్సిటీలో విద్యార్థులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. ప్రైవేట్ యూనివర్సిటీలకు భూముల కేటాయింపుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం నేతలు why Netaji, Nalinikanth, Bhavan Narayana, Ramarao తదితరులు పాల్గొన్నారు.
రాజధాని అమరావతిలో ప్రైవేట్ యూనివర్సిటీలు విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి అదనంగా వంద వంద ఎకరాల చొప్పున రెండు వందల ఎకరాల భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఇరవై ఐదో తేదీన జీవో నెంబర్ నూట అరవై ఆరు విడుదల చేసింది. గతంలో రెండు వేల పదహారులో ఆరో ఆరో అప్పుడు కూడా వంద వంద చొప్పున ఈ ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు ఇది కాకుండా విట్టు ఎస్ఆర్ఎంఏ కాకుండా అమృత యూనివర్సిటీ కూడా ఉన్నాయి. సుమారుగా ప్రభుత్వం యొక్క సమాచారం ప్రకారమే ముప్పై వేల మంది పైగా విద్యార్థులు ఆ రాజధాని అమరావతిలోని ఈ యూనివర్సిటీల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ప్రభుత్వం అమరావతిలో ఆర్థిక కార్యకలాపాల కోసం, విద్యా వైద్య సౌకర్యాల కోసం ఈ యూనివర్సిటీలకి తక్కువ రేట్లకి, నామమాత్రపు రేట్లకి భూముల్ని కేటాయించినామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది సుమారుగా పదివేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి కేటాయించారు గతంలో కానీ ఇప్పుడు కానీ. గతంలో ఎకరం నామమాత్రంగా యాభై లక్షలు, ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే ప్రభుత్వానికి రెండు దశల్లో మొత్తం కలుపుకున్న ఐదు వందల కోట్ల రూపాయలు ఈ భూముల మీద వస్తుంది. అంటే సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పైగా భూములు కేటాయించడం ద్వారా ఆ విద్యా సంస్థలకి ప్రభుత్వం సహాయం చేస్తూ ఉంది.
అది కరెక్టా కాదా అనే రకరకాల చర్చలు ఉన్నాయి. ఒకవైపున రాజధానికి డబ్బు లేదంటూ, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల బ్యాంకులకు కూడా నాలుగు కోట్లు ఐదు కోట్లు రేట్లు నిర్ణయించిన రీతిలో మరి దీనికి యాభై లక్షలకే భూములు ఇచ్చారు. ఇప్పుడు రెండు కోట్లను నిర్ణయించారు. సరే, ఆ రేట్ల మీద న్యాయమా కాదనే అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ప్రభుత్వం రాయితీలతో భూములు ఇస్తున్నప్పుడు ఆ రాయితీలు విద్యార్థులకి దక్కాలి, ప్రజలకు దక్కాలి. యూనివర్సిటీలు పెట్టడం తప్పు కాదు, విద్యాసంస్థలు పెట్టడం తప్పు కాదు. కానీ ప్రభుత్వం విద్యాసంస్థలకి సహాయం చేస్తున్నప్పుడు వేల కోట్ల రూపాయల వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నప్పుడు ఆ లబ్ధి విద్యా సంస్థల కోట్ల రూపాయలు ఆర్జించుకోవటానికి కాకుండా ప్రజలకి వినియోగపడే రీతిలో ఉండాలి. అందులో ముఖ్యంగా రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతులున్నారు. పనులు కోల్పోయి ఉపాధి కోల్పోయినటువంటి కూలీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అందుకే ఈ విద్యా సంస్థలన్నింటిలో రాజధానిలో ఉండేటువంటి స్థానిక విద్యార్థులకి ఫీజులతో రాయితీలు ఇవ్వాలి. అలాగే క్యాపిటల్ రీజన్ సిఆర్డిఏ Guntur, ఉమ్మడి Guntur కృష్ణా జిల్లాల్లో సుమారుగా యాభై ఆరు మండలాలు సిఆర్డిఏ పరిధిలోకి వచ్చినాయి. ఈ యాభై ఆరు మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ యూనివర్సిటీల్లో క్యాపిటల్ రీజన్లో ఉన్నారు కాబట్టి అమరావతిలో ఏర్పాటు చేసే ఈ విద్యా సంస్థల్లో ఫీజులలో, హాస్టళ్లలో, ఇతర వాటిల్లో వాళ్ళకి అన్ని విధాల రాయితీలు కల్పించాల్సిన అవసరం ఉంది.
ఉద్యోగ విరమణ చేసిన వారికి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కె బాబు ప్రసాద్ డిమాండ్ చేశారు. అదేవిధంగా పెన్షనర్లు అందరికీ డీఏ వర్తింపచేసి ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ మేరకు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోరుతూ కృష్ణనగర్ పీఎఫ్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈపీఎస్ స్కీమ్ ని గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పారు. అయితే ముప్పై ఏళ్లు గడుస్తున్నా ఇంకా వెయ్యి మాత్రమే వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. హయ్యర్ పెన్షన్ కోసం చేసుకున్న దరఖాస్తుల్ని వెంటనే పరిష్కారం చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు దుర్గారావు, శేషగిరిరావు, గంగాధర్రావు, నికల్సన్ తదితరులు పాల్గొన్నారు.
హయ్యర్ పెన్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. వర్ధిల్లాలి ఏపీఆర్పీఏ, A P R P A, All Pensioners and Retired Persons Association, All Pensioners and Retired Persons Association. ఇవ్వాలి కనీస పెన్షన్ నెలకు తొమ్మిది వేల రూపాయలు, కనీస పెన్షన్ నెలకు తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. డిఏని క్లియర్ చేయాలి. పెండింగ్ లో ఉన్న ఐఆర్ ఆప్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులను, ఐఆర్ పెన్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులను, ఐఆర్ పెన్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులను వర్ధిల్లాలి. ఏపీఆర్పీఏ, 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 ఏపీఆర్పీఏ. ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు అన్ని ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుట్లో భాగంగానే ఈ రోజున ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ని అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ స్కీమ్లో ఆప్షన్ కావాలి అని చెప్పేసి మేము అడిగాం. అవసరమైన వాళ్ళ వరకు ఉంటాం, అక్కర్లేని వాళ్ళకి ఇది వద్దు అని చెప్పేసి అని అంటే ప్రభుత్వం అంగీకరించలేదు. తర్వాత మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టుకి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ప్రస్తుతం ఈ పెన్షన్ స్కీమ్ని కొనసాగనివ్వండి, తర్వాత దీన్ని అభివృద్ధి చేస్తాము, దీనికి డిఏ వర్తింపజేస్తాము, వేతనాలు డిఏ పెరుగుదల కూడా ఉంటుంది, అట్లాగే వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వటం జరిగిందండి. అయితే ఇప్పటికి ముప్పై ఏళ్ళు గడిచిందండి. ఈ ముప్పై ఏళ్లలో కూడా అప్పుడున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అదే ఉంది. ఇప్పటికీ ఈఎస్ఐ సౌకర్యం లేదు, అలాగే డిఏ సౌకర్యం లేదు. ఈ ముప్పై సంవత్సరాల్లో ఒకే ఒక ఉదాహరణ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉచిత సీనియర్స్కి పెన్షన్ ఇచ్చిందండి. ఆ పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఇవాళ ఆ పెన్షన్ నాలుగు వేల రూపాయలండి. కానీ మాకు ఇవాళ ఇప్పటికీ వెయ్యి రూపాయల లోపే పెన్షన్ ఇస్తుందండి. వెయ్యి రూపాయల లోపే పెన్షన్ ఇస్తుందండి. ఇందుట్లో కూడా మొత్తం ఎనభై లక్షల పైచిలకు మేము పెన్షనర్లు ఉండామండి. అందుట్లో ముప్పై లక్షల మందికి వెయ్యి రూపాయల లోపే ఇస్తుందండి. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఈ దేశ ప్రజలందరినీ మిస్లీడ్ చేస్తుందండి. ఇది కంట్రిబ్యూటరీ పెన్షను, కార్మికుల జీతాల నుంచి వసూలు చేసిన డబ్బు ఏదైతే ఉందో అది ఏ మేరకు మా దగ్గర ఉందో ఆ మేరకు మేము పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. కానీ వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కార్పస్ ఫండ్ అంటారండి దాన్ని, అది ఆరు వేల రూపాయలు ఉందండి. ఇవాళ తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రూపాయల రెండు వందల కోట్ల రూపాయలు ఉందండి. తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రెండు వందల చిల్లర కోట్లు ఉందండి. ఇంత కార్పస్ ఫండ్ వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుని కూడా ప్రతి సంవత్సరం ఈ కార్పస్ ఫండ్ యాడ్ అవుతుందండి. మేము అడిగినటువంటి పెన్షన్ ఏమడుగుతున్నామంటే, ఈ ఈపీఎఫ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కూడా పెన్షన్ ఉందండి. అందుట్లో వాళ్ళకి minimum nine thousand rupees pension అండి. వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిఏ వస్తుందండి. మొత్తం వాళ్ళకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చిల్లర పెన్షన్ వస్తుందండి. మేము కూడా ఏమడుగుతున్నాం.
అంటే కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఉండాలా, all India consumer price ఇండెక్స్ని base చేసుకుని మాకు కూడా వీడియో ఉండాలా, అట్లాగే ఈఎస్ఐ స్కీమ్ ద్వారా మా కుటుంబ సభ్యులందరికీ కూడా పెన్షన్ అమలు చేయాలా. తర్వాత గతంలో సీనియర్ సిటిజన్స్కి రాయితీ ఉండేదండి, రైల్లో కానీ బస్సుల్లో కానీ అట్లాగే విమానాల్లో కానీ ఆ రాయితీని ఎత్తేసారు. దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి చెప్తున్నామండి. రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం టోటల్ శాలరీకి పెన్షన్ కావాలని ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళకందరికీ ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక ఆప్షన్ ఇచ్చిందండి. దానికోసం పెట్టుకున్న అప్లికేషన్లు లక్షలు లక్షల అప్లికేషన్లు ఈపీఎఫ్ ఆఫీస్ దగ్గర పెండింగ్లో ఉండే ఆ పెండింగ్లో ఉండే వాటన్నింటిని క్లియర్ చేయాలని చెప్పేసి హయ్యర్ ఆప్షన్ కోసం పెట్టుకున్న అప్లికేషన్లు అన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతూ ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుందండి.
ప్రతిపక్ష పార్టీలను భూస్థాపితం చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ తెలిపారు. ఇందుకోసం రాజ్యాంగ సవరణ కూడా చేయడం సరైన విధానం కాదని చెప్పారు. నియంత పరిపాలనకు ఇది నిదర్శనమని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించి రాజకీయాలు చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. Guntur లో శుక్రవారం బ్రాడీపేటలో చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. చమురు దిగుమతుల్లో భారీగా అవినీతి జరుగుతుందని ఆరోపించారు. చమురు దిగుమతులు చేసి ఏ కంపెనీలకు ఇచ్చారో సమాధానం చెప్పాలని అన్నారు. అదేవిధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశంలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్లు రుణమాఫీ చేసిందని అన్నారు. అయితే ఎవరికి ఈ రుణమాఫీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇందులో లక్షన్నర కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో తీసుకున్నారని ఆయన వెల్లడించారు. బడా వ్యాపారులకి కాకుండా రైతులకి రుణమాఫీ చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై చేసిన విమర్శల్ని ఆయన ఖండించారు.
ఈరోజు Guntur పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ నూట ముప్పై. రెండవది రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడోది బ్యాంకులు. నాలుగోది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదోది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను నూట ముప్పై రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ.
మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వాళ్ళు కూడా ఒక ముప్పై నలభై రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలనా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన పది కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో పది ఇరవై కేసు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, పది ఇరవై కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నాకు తెలీదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలో ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బకొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీలు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తాను. రెండవది, రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి, నిన్నో ఈరోజు నూట పది రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి వంద రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే రెండు మూడు ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్న భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది. రెండోది రష్యా రష్యా నుంచి కూడా మనం దిగుమతులు చేసుకుంటున్నాం చమురుని. మరి వాళ్ళు దాదాపుగా డెబ్భై ఐదు శాతం తగ్గించి, ఇరాన్ కంటే తగ్గించి చౌకగా ఇండియాకి ఇస్తున్నారు. మనం పోయేసి అక్కడ పోయి పెట్రోల్ బంకులో మనం తీసుకుంటున్నాం, అదే ధర మనం పే చేస్తున్నాం, వంద వంద రూపాయలు వంద రూపాయలు వంద పది రూపాయలు ఆయిల్కి దీనికి దానికి కలిపి. మరి నేను సూటిగా అడుగుతున్నాను మో నరేంద్ర మోడీ గారిని, రష్యా నుంచి చౌకగా వస్తుంది కదా, లీటర్ ఇరవై ఐదు రూపాయలకు వస్తూ ఉంది కదా చమురు, ఈ చమురుని ఎవరికి మీరు సప్లై చేస్తున్నారు? మిలియన్ల లీటర్లు మీరు దిగుమతి చేసుకుంటున్నారు. ఇది ఏ ఏ ప్రైవేట్ కంపెనీలకి చౌకగా ఇస్తున్నారు? మరి పెట్రోల్ బంకులకి, తర్వాత సప్లై చేసే హెచ్పిసిఎల్కి, ఐఓసిఎల్కి వీటికి ఎంతగా మీరు ఇస్తున్నారు? ఆ చమురు దిగుమతిలో మతలబు ఉంది. మూడో విషయం బ్యాంకులు.
ఈరోజు ఎవరి దగ్గర డబ్బు లేదు. డబ్బు కావాలంటే బ్యాంకు పోవాలి. బ్యాంకు పోయినా పది సార్లు అడిగితే కానీ, ఇరవై సార్లు అడిగితే కానీ వాళ్ళు ఇవ్వరు, బతిమలాడుకోవాలి. పది ఇరవై కాగితాలు ఇవ్వాలి. ఇస్తే ఏదో లోన్లు ఇస్తున్నారు రైతులకి, నిరుద్యోగులకి, విద్యార్థులకి, మహిళలకి, పేదవాళ్ళకి అసలు ఇవ్వటం లే. ఐదు శాతం కూడా ఇవ్వటం లేదు దేశంలో ఈ రైతులు వీళ్ళందరికీ కలిపి. తొంభై ఐదు శాతం లోన్లు పెద్దవాళ్ళకి ఇస్తున్నారు. గత పదకొండు సంవత్సరాల్లో గత పదకొండు సంవత్సరాల్లో మరి కొన్ని ఎన్పిఏలు అయినాయి. మరి దాదాపు పద్ దాదాపు కాదు, కరెక్ట్గా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల నుంచి రుణమాఫీ చేయడం జరిగింది. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరు ఎవరికి రుణమాఫీ చేశారు? విద్యార్థులకు కాదు, రైతులకు కాదు, నిరుద్యోగులకు కాదు, మహిళలకు కాదు, పేదలకు కాదు. వంద కోట్ల రూపాయలు పైబడినటువంటి ఎన్పిఏలు, ఈ ఎన్పిఏలకు రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం. నేను నిర్మలా సీతారామన్ని నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశావు కదా, ఎవరికి రుణమాఫీ చేశావు? గుజరాత్ రాష్ట్రంలో ఎంత చేశావు? AndhraPradesh రాష్ట్రంలో ఎంత చేశావు? Telangana లో ఎంత చేశావు? కర్ణాటక, తమిళనాడులో ఎంత చేశావు? ఎవరికి చేశావు ఈ రుణమాఫీ? పద్నాలుగున్నర లక్షల కోట్లు అంటే చిన్న మొత్తం కాదు. ఇంత పెద్ద మొత్తాన్ని నువ్వు ఎవరికి రుణమాఫీ చేశావు? మరి దీంట్లో మతలబు ఉంది రుణమాఫీలో. పది శాతం తీసుకున్నారు పెద్దలు, బీజేపీ పెద్దలు పది శాతం. ఈ పది శాతం అంటే ఒక లక్ష కోట్ల రూపాయలు రుణమాఫీల ద్వారా సంపాదించారు. ఎవరు తీసుకున్నారు ఈ డబ్బు? వీరు సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు? నేను సూటిగా అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని. మేము నిజాయితీగా ఉన్నాం, మేము చాలా మంచి వాళ్ళమని చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీని ఈ రష్యా చమురు దిగుమతుల్లో వచ్చినటువంటి ముడి సరుకు ఎవరికి ఇస్తున్నారు? రెండవది, ఎవరెవరికి బ్యాంకు రుణమాఫీ చేశారు, వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారన్న విషయాన్ని స్పష్టం చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ పైన ఉందని తెలియజేస్తున్నా.
ఈ నెల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి రెండవ తేదీల్లో Guntur నగరంలో నీటి సరఫరా నిలిపివేస్తున్నట్లు జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. నెహ్రూ నగర్లోని తొమ్మిది వందల ఎంఎం డయా పైప్ లైన్లో స్థానికంగా ఉన్న pump house, Sanjeevaiah Nagar railway gate వద్ద ఇంటర్ కనెక్షన్ పనులు చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. స్తంభాల గరువు, Gujjanagundla, ఏటి Agraharam, K V P colony, Vikas Nagar, Shyamala Nagar, Hanumayya Nagar, Nehru Nagar, Rajiv Gandhi Nagar, Bongaralabeedu, Vasantharayapura, Sharada colony, Reddipalem, Gorantla నగరాలు నీటి సరఫరా ఉండదని చెప్పారు. సెప్టెంబర్ మూడు నుంచి యథావిధిగా నీటి సరఫరా జరుగుతుందని అన్నారు.
Guntur నగరపాలక సంస్థ తరపున Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకి నెహ్రూ నగర్ దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి పర్టికులర్గా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ, Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీకి వాటర్ సప్లై చేసే మెయిన్ పైప్ లైన్ ఏదైతే ఉందో అదంతా కూడా పాత పైప్ లైను పాడైపోయినందువలన, ఫ్రీక్వెంట్గా పగుళ్ళు వస్తున్నందువలన రిపేర్స్ అవన్నీ దాన్ని కొత్త లైను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొత్త లైన్ కూడా దాదాపు మూడున్నర సంవత్సరం నుంచి పెండింగ్ ఉంటే అది ఉన్న హర్డిల్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని అంతిమంగా కొత్త లైను ఫ్రూట్ఫుల్గా కంప్లీట్ చేశాము. అయితే ఈ కొత్త లైన్కి ఆ పాత లైను కనెక్షన్ ఇచ్చే క్రమంలో మరి మనకు ఒక రెండు రోజుల పాటు కొన్ని ఏరియాస్లో, నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న కొన్ని ఏరియాస్లో వాటరు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇది ఆల్రెడీ పేపర్కు మన మీడియా ద్వారా చెప్పాము. ఇది ఏ డేట్ అంటే ముప్పై ఒకటో తేదీ ఉదయం సప్లై వస్తుంది. బట్ ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం తర్వాత వచ్చే సప్లై అంతా కూడా ముప్పై ఒకటో తేదీ, ఒకటో తేదీ పూర్తిగా, మళ్ళీ రెండవ తేదీ కూడా పాక్షికంగా ఈ వాటరు సప్లై అనేది ఆగిపోతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఏరియాస్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీరు కొంచెం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకోండి. మేము కూడా కొన్ని ట్యాంకర్స్ స్టాండ్ బై పెట్టుకుంటున్నాము. ఏదైనా ఎమర్జెన్సీ అయితే నగరపాలక సంస్థకి మీరు ఫోన్ చేసి చెప్పినట్లయితే ట్యాంకర్స్ కూడా పంపించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే అన్ని ఏరియాస్కి ట్యాంకర్స్ పంపించలేం కాబట్టి మీరు కొంచెం రేపు అవసరమైతే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసుకునైనా కొంచెం వాటర్ యూటిలైజేషన్ తగ్గించుకొని చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ తీసుకుంటే స్తంభాల గరువు, గుజ్జనగుండ్ల, ఏటి అగ్రహారం, ఏఎంసి అంటే market yard area, housing board colony, court compound, K V P colony, Vikas Nagar, Shyamala Nagar, Hanumayya Nagar, Nehru Nagar, Rajiv Gandhi Nagar, Bongaralabeedu, Vasantharayapura, Sharada colony, Reddipalem, Gorantla నగరాలు తదితర ప్రాంతాలు. ముఖ్యంగా ఈ హెచ్ఎల్ఆర్ ఏరియా నుంచి ఎక్కడైతే మనం వాటర్ ఇస్తామో అవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు ఇది గమనించండి. మీరు నగరపాలక సంస్థకు సహకరించి, ఎందుకంటే మనం ఇది చాలా లాంగ్ పెండింగ్ ఇష్యూని మనం ఇప్పుడు సెటిల్ చేసాం. సో ఈ ఇంటర్ కనెక్షన్స్ కంప్లీట్ అయితే వన్ ఆర్ టూ డేస్లో మనకి ఈ ఏరియాస్లో అన్నింటిలో కూడా వాటరు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
కాబట్టి దయచేసి ఒక రెండు రోజులు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకొని నగరపాలక సంస్థ సహకరిస్తారని ఆశిస్తున్నాను.
Guntur ఎన్జీఓ కాలనీలో సుమేధ హైస్కూల్లో శుక్రవారం తెలుగు భాషా దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి జన్మదినం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని, అదేవిధంగా మేజర్ ధ్యానచంద్ జన్మోత్సవాన్ని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటామని తెలియజేశారు. ఇందులో భాగంగా విద్యార్థులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి సందడి చేశారు. ప్రిన్సిపల్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.